ఈరోజు మనం ఎండోమెంట్ ఆఫీసర్కి సంబంధించిన ఒక చాప్టర్ని అయితే చూద్దాము. అందులో దేవాదాయ చట్టం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో సెక్షన్ ఇరవై తొమ్మిది ఏం చెప్తుంది, అలాగే మనకి ఈ ఈఓ అనేటువంటి వేకెన్సీని రెండు వేల ఎనిమిదిలో అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది మెయిన్గా దేనికి ఉంటుంది అంటే ప్రతి చారిటీ సంస్థకు లేదా మత సంస్థకు కానీ లేదా ధార్మిక సంస్థకు కానీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక అధికారిని నియమించడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఎలా పడితే అలా ఈ అధికారిని నియమించుకోకుండా సదరు ఏదైతే ఒక ధార్మిక సంస్థకి కోటి లేదా అంతకన్నా ఎక్కువ ఆదాయం ఉన్న సంస్థలకు మాత్రమే నియమిస్తారు. అది కూడా అవసరం అనిపిస్తేనే కోటి లేదా అంతకన్నా ఎక్కువ ఉన్న వాటికి నియమిస్తారు, అంతవరకు ఓకే. ఇందులో నియమించడానికి సంబంధించిన క్లాజ్ ఏంటంటే సెక్షన్ ఆరులో క్లాజ్ ఏలో సూచించిన విధంగా సంస్థలకు కమిషనర్ చేత నియమించబడతాడు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. సెక్షన్ ఆరులో క్లాజ్ ఏలో ఉన్న విధంగా గాని మాత్రమే నియమించబడతాడు. తర్వాత సెక్షన్ ఆరులోనే సిలో ఉన్న సంస్థలకు రెండు లక్షలు లేదా అంతకన్నా ఎక్కువ ఆదాయం ఉన్న వాటికి కార్యనిర్వహణ అవసరం లేదు. రెండు లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్న వారికి వారికి కాదు ఉన్న దేవాలయాలకు రెండు లక్షల కన్నా ఆదాయం తక్కువ ఉన్నటువంటి దేవాలయాలకు కార్యనిర్వహణ అధికారి అంటే ఈఓ కేడర్ అధికారి అవసరం లేదనమాట. ఈ సెక్షన్ ప్రకారం ఆయా సంస్థల ఆదాయం లేదా ధార్మిక నిర్ధారణ అనుసరించి మాత్రమే నియమిస్తారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సు ఇది వెరీ ఇంపార్టెంట్. సుమారు రెండు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి ధార్మిక సంస్థలు లేదా మత ధార్మిక చారిటీ సంస్థలకు మాత్రమే ఈఓ ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, ఇది రెండు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల లోపు ఆదాయం ఉన్న ధార్మిక సంస్థలకు లేదా మత చారిటీలకు మాత్రమే ఈఓ ఉంటాడు. లేక లేకపోతే ట్రస్టీలు లేదా ట్రస్టీ మండలి అధ్యక్షులు ఉన్న చోట కమిషనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నిర్దేశించినటువంటి విధంగా మాత్రమే ఈ కార్యనిర్వహణ అధికారి ఉంటాడు. ఏ ఏదైనా ఒక సంస్థకు రెండు లక్షలు లేదా అంతకన్నా తక్కువ ఆదాయం ఉన్న ఉపచారాలు ఉంటే ఆ సంస్థ స్థిరాస్తులు కనుక ఎక్కువగా ఉంటే కనుక స్థిరాస్తులు కూడా ఎక్కువగా ఉంటే నియా ఇప్పుడు స్థిరాస్తులు ఉండాలి. ఎండోమెంట్ కమిషనర్కి ఇక్కడ ఈఓని నియమించాలి అని వాళ్ళకి ఉండాలి, అప్పుడు మాత్రమే ఇక్కడ నియమిస్తారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అవసరమైనటువంటి పక్షంలో కమిషనర్ సమర్థవంతంగా చారిటీని లేదా హిందూ ధార్మిక సంస్థలను ఏకీకృతం చేసి, అంటే కొన్ని రకాల సమూహంగా కొన్ని దేవాలయాలు లేదా కొన్ని మఠాలు కలిపి ఒక ఈవో ఉంటాడు. అంటే రెండు మూడింటికి కలిపి ఒకళ్ళని పెట్టడము, లేదా ఒకరికి ఒకళ్ళకి సంబంధించి రెండు పెట్టడము, అలాంటివి చేస్తాడనమాట. సో ఇక్కడ ఇంకో పాయింట్ చూడండి. ఏ ఈ శ్రేణిలో కార్యనిర్వహణ అధికారాలు ఎలా ఉంటాయంటే గ్రేడ్ వన్ కానీ గ్రేడ్ టూ, గ్రేడ్ త్రీ అలా ఉంటాయి. ఇందులో మెయిన్గా ప్రతి శ్రేణిలోనూ నలభై శాతం డైరెక్ట్గా, అంటే గ్రేడ్ త్రీలో నలభై శాతం వాళ్ళతో నింపాలి, అందులో పనిచేస్తున్న వాళ్ళతో. ఇరవై శాతం ఖాళీలనేమో మిగతా వాళ్ళతో నింపాలి అని ఉంటుంది. సో ఇంకొక పాయింట్ చూడండి, ప్ర ప్రభుత్వం సమర్థవంతంగా ప్రాంతీయ కమిషనర్లు అంటే రీజనల్ జాయింట్ కమిషనర్లు తర్వాత నియమిస్తు ప్రభుత్వం రీజనల్ జాయింట్ కమిషనర్ నియమిస్తుంది. దేని ప్రకారం? గ్రూప్ వన్ ఆఫీసర్ క్యాడర్లో అనమాట. అక్కడ వరకు ఈ పాయింట్ని గుర్తుపెట్టుకుంది. యాక్చువల్గా మనకి ఇంపార్టెంట్ అయిన పాయింట్లు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈవో విధులు మెయిన్గా విధులు ఏంటంటే ఇది కాలానుగుణంగా జారీ చేసినటువంటి చట్టాలను ఆయన అమలు చేయాలి. ఇక్కడ మెయిన్గా ఉంటుంది ప్రభుత్వ విధించినటువంటి పరిమితులకు లోబడి, అంటే ఇక్కడ సెక్షన్ ఉంటుంది చూడండి, సెక్షన్ ఇరవై తొమ్మిదికి లోబడి మాత్రమే ఈ విధులను అనేటువంటివి నియమించాలి. What I mean చెయ్యాలి. మెయిన్గా రికార్డులో ఉన్నటువంటి లెక్కలు, ఆస్తుల వివరాలు, నగలు, విలువైనటువంటి వాటికి అలాగే ద్రవ్యం కానీ ఇతర ఆస్తులను కానీ సముచితమైనటువంటి బాధ్యత ఈవోనే వహిస్తాడు. వ్యయం చేసేందుకు సముచితమైనటువంటి ఆదాయాన్ని సేకరించ సేకరించేటువంటి సదుపాయాన్ని కల్ కల్పించాలి. అదొక పాయింట్ ఉంటుంది. సంస్థ పేరుతో లేదా ధార్మిక సంస్థతో న్యాయపరమైనటువంటి ఆదేశాలు కానీ సవాళ్లకు కానీ ఈయన బాధ్యత వహించాలి. అవును, ఇప్పుడు ఒక కోర్టు కేసు ఏదైనా పడింది అనుకోండి, అది అమలు చేయాల్సిన బాధ్యత కింద ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ది కాబట్టి ఏదైనా ఒక ధార్మిక సంస్థ, అది ఫర్ ఎగ్జాంపుల్ లేదా సారీ సారీ ఏదన్నా ఒక టెంపుల్ లేదన్నా ఏదన్నా మఠము లేదన్నా ఇంకేదన్నా అయినప్పుడు వాటి మీద కేసులు ఉన్నప్పుడు వాటిని వాటిలో గెలిచినప్పుడు లేదా ఇంకేమన్నా వచ్చినప్పుడు అవి తీసుకోవాల్సిన బాధ్యత ఇతని మీద ఉంటుంది అనమాట. ఆ పాయింట్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఇంకో పాయింట్ ఏంటంటే సంస్థ లేదా ధార్మిక సంస్థలో సొమ్మును ఏదైతే డబ్బులు ఉన్నాయో అవి డిపాజిట్గా స్వీకరించినటువంటి బ్యాంకులో లేదా ఖజానాలో నిర్ణీత రీతిలో ఉంచినటువంటి ఉత్తర్వులను, ఏం లేదు ఏదన్నా ఒక బ్యాంకులో లేదా ఇంకో చోటలో కానీ వీటి ఏదైతే ధార్మిక సంస్థకు ఉన్నటువంటి ఆ డబ్బుల్ని విత్డ్రా చేసుకునేటువంటి అధికారం ఆయనకు ఉందన్నమాట. అదొకటి ఇంపార్టెంట్ పాయింట్.
ఇంకొకటి, కార్యనిర్వహణ అధికారి ఫిక్స్డ్ డిపాజిట్ మీద రసీదు ఏ పథకానికి సంబంధించినదో ఆ పథకానికి మాత్రమే ఆయన ఉపయోగించాలి. అలా అలా అని ఇప్పుడు ఇంకేదో ఎక్స్ పథకానికి వచ్చిన డబ్బుల్ని వై పథకానికి మళ్లించడానికి లేదు. దేనికోసం పెట్టారో దానికోసమే ఈ డబ్బుల్ని ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇంకొక పాయింట్ ఇక్కడ ఏంటంటే, అత్యవసర పరిస్థితుల్లో వినియోగం చేసేందుకు ఈయనకి అధికారం ఉంటుంది. కొంత మనీని వీళ్ళకి కొంత మనీ ఉంటుంది. అత్యవసర పరిస్థితుల్లో యాత్రికుల సంరక్షణార్థం కావచ్చు, లేదా ధార్మిక సంస్థలకు నిధులను చెల్లించడానికి కావచ్చు, అధికారాలను కావచ్చు, వాళ్ళకి కొన్ని అధికారాలు ఉంటాయి. సో ఈ ఒక్క అధికారం వల్ల యూస్ఫుల్ ఉంటుంది. కార్యనిర్వహణ అధికారి లేదా ట్రస్టీ ఉపక్లాజును తీసుకున్నటువంటి చర్యలను కారణంగా వివరిస్తూ ఆమోదింపజేయాలి. అదొక పాయింట్ను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక పాయింట్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. సంస్థ లేదా ధార్మిక సంస్థ పేరిట చట్ట ప్రకారం నిర్దేశించిన నిర్దేశించినటువంటి నిర్వహించాల్సినటువంటి ఉన్నాయంట కదా చట్టాలు, వాటిని ట్రస్టీలకు ముందు మనం ఏదన్నా ఒకటి చేసినప్పుడు ట్రస్టీలు ఉంటారు, వాళ్ళ ఆమోదం పొందాలి అని చెప్తున్నాడు సింపుల్గా. నెక్స్ట్ ఇది అందరికీ తెలిసిందే. ఈ సెక్షన్లో ప్రభుత్వ ఈవోని ప్రభుత్వమే నియమిస్తుంది, సర్వీసు స్థితిగతులు కూడా గవర్నమెంటే చూసుకుంటుంది, వేతనం, భృతి, పింఛన్ మొత్తం గవర్నమెంటే ఇస్తుంది. కానీ గవర్నమెంట్ దేవాదాయ శాఖ నుంచి కొంత ఉంది కదా, ఆ డబ్బుల నుంచి వీళ్ళు ప్రభుత్వం రాబట్టుకుంటుంది. అంటే పెద్దగా ఇష్యూ ఏం లేదు ఈ శాఖ వల్ల. అంటే ఇది దేవాదాయ శాఖ రెవెన్యూ శాఖలో లోపలే ఉంటుంది కాబట్టి రాబడి ఎక్కువగానే ఉంటుంది, నిధులు కూడా పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు నాకు తెలిసి. తర్వాత హిందూ మత సంస్థలు లేదా ధార్మిక సంస్థలకు సంబంధించినటువంటివి స్వేచ్ఛగా ఏర్పడినటువంటి భక్తులతో కూడి ఏం లేదు, ఒక భక్తి సమాజాన్ని ఏర్పాటు చేయాలి, నిర్ణీత కాలంలో భజనలు ఉండాలి, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు, ఇవన్నీ కార్యనిర్వహణ అధికారి మాత్రమే చూసుకోవాలి. ఇది ఓవరాల్గా దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి పంతొమ్మిది వందల ఎనభై ఏడు సెక్షన్ ఇరవై తొమ్మిదికి సంబంధించినది. ఇందులో నుంచి ఖచ్చితంగా టూ క్వశ్చన్స్ వస్తాయి కాబట్టి ఇది జాగ్రత్తగా చదువుకోండి. చదువుకుంటే మంచి మార్క్స్ వస్తాయి. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you, bye bye.